శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ వారం ఈ రాశి వారికి దశమ స్థానంలోకి కుజుడు దిగ్బలుడై రావడం జరిగింది. అంటే ఒక విధంగా ఈ రాశి వారికి కుజుని యొక్క బలం పెరిగినట్టే. దీనివల్ల ఏదైతే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా, అటు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ, సొంతంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యక్తిగత వ్యాపారులైనా ఉద్యోగులైనా ఈ కుజుని యొక్క స్థితి దశమ స్థానంలోకి రావడం వల్ల మీరు చాలా సమర్థవంతంగా మీ యొక్క వృత్తిని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాన్ఫిడెన్స్గా ఏదైనా సాధించగలిగే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి బాధ్యత పెరుగుతుంది, కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే దశమంలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ దృష్టితో రాశిని వీక్షిస్తూ ఉంటాడు. ఈ కారణం వల్ల ఏంటంటే మీకు మీలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించుకోవడం జరుగుతుంది. శరీరాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. అంటే చాలామంది కొద్దిగా వ్యాయామం అని, రన్నింగ్ అని, వాకింగ్ అని, ఈ సిక్స్ ప్యాక్ అని ఇటువంటి వాటిలో పాల్గొని చక్కగా ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనో లేదంటే ఏదన్నా ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది చాలా వరకు ప్రారంభంలో విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద చాలా స్కిల్స్ పెరుగుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. ఇక యాజ్ మీకు ఎప్పుడైతే శని భగవానుడు ఈ మార్చి నెలాఖర 6వ స్థానంలోకి ప్రవేశించాడో అప్పటి నుంచి మీ యొక్క సక్సెస్ అన్నది ప్రారంభమైనట్టే. ఇప్పుడు సక్సెస్ ఇచ్చే స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. శని మీకు యోగకారకుడు, పైపెచ్చు మిత్రగ్రహాలైనటువంటి రాహుతో కలిసి ఉన్నాడు. ఇది కొత్తగా మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏదైనా స్వతంత్ర వృత్తిలోకి ప్రవేశించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది సెలబ్రిటీ రాశి కాబట్టి అటు సినిమా ఇండస్ట్రీలో ప్రవేశించాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించాలన్నా, లేదా రైల్వే డిపార్ట్మెంట్లో ప్రవేశించాలన్నా, లేదంటే ఏరోనాటికల్స్, విమానాలు, అత్యాధునిక పరికరాలు ఇవి సంబంధించినవన్నీ కూడా మీకు ఎప్పుడైతే శని భగవానుడు 6వ స్థానంలోకి ప్రవేశించాడో అక్కడ నుంచి తులారాశి వారి యొక్క జీవితం మారినట్టే. ఇప్పుడు మీరు కొత్తగా ఇండస్ట్రీ ప్రారంభించాలన్నా, కొత్తగా వృత్తిలో ప్రవేశించాలన్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం.
శని రాహుల కలయిక వల్ల సినిమా పరిశ్రమలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, లేదంటే ఈ ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి రైల్వేసు, ఎయిర్లైన్సు వాటిలో కూడా చాలా వరకు మీకు అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా రాశ్యాధిపతి శుక్రుడు శనితో కలయడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక అధికార పదవి రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు కోల్పోయినటువంటి పదవి కానీ, కొత్తగా మీకు వారసత్వంగా రావాల్సిన పదవి కానీ, ఏదైనా మొత్తం మీద ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు రాజకీయ రంగంలో ఉన్న, సెలబ్రిటీ రంగంలో ఉన్న కంపల్సరీగా మంచి గుర్తింపు, అధికార హోదా లభిస్తుంది. 10 మంది ఈర్ష్యపడే విధంగా మీ యొక్క హోదా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా తులారాశిలో జన్మించిన వారిలో మగవారి కన్నా స్త్రీలకే ఎక్కువ ఇంప్రూవ్మెంటు, సుఖ సౌఖ్యాలు, అదృష్టం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా ఇంకోటి ఏమైందంటే భాగ్య లాభాధిపతులైనటువంటి బుధ రవిలు ఆరో స్థాన ప్రవేశం వల్ల ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగంలో సర్వీస్ కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటారో, అంటే మొత్తం మీద సివిల్స్, గ్రూప్ 1, గ్రూప్స్ రాస్తుంటారు, అటువంటి వారికి ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. పెండింగ్లో మీకు రావాల్సినటువంటి ఉద్యోగం ఏమైనా ఉంటే ఈ సమయంలో మీకు సాధించవచ్చు. ఇంకొక అవకాశం ఏంటంటే మీకు వారసత్వం ద్వారా కొన్ని పదవులు రావడం జరుగుతుంటాయి. అంటే నామినేటెడ్ పోస్టులు అవ్వచ్చు, ఏదైనా ఎండోమెంటు డిపార్ట్మెంట్లో కానీ, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద సంస్థల్లో మీ పెద్దవారికి వారసత్వంగా వచ్చే పదవి కానీ, ఏదో కారణాంతరం వల్ల మీ పెద్దవారు ఆ పదవి నుంచి తప్పుకొని ఆ పదవిలో మిమ్మల్ని నియమించడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్తగా ఉత్సాహంగా మీ పెద్దవాళ్ళు ఒక రాజకీయ రంగంలో ఉన్నా, ఒక వైద్య వృత్తిలో ఉన్నా, ఒక వ్యాపార రంగంలో ఉన్నా, మీరు మీ పెద్దవారు ముఖ్యంగా మీ తండ్రి గారు లేదా తాతగారు చేస్తున్నటువంటి వృత్తిలోకి మీరు ప్రవేశిద్దామనుకుంటే ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. చక్కగా మీరు ట్రైనింగ్ తీసుకొని నెమ్మది నెమ్మదిగా మొత్తం బాధ్యతలు మీకు వచ్చే విధంగా ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. సో ఏదేమైనా ఆరో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఉద్యోగానికి బాగా సపోర్ట్ చేస్తాయి. వ్యక్తిగతంగా వారి యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పనిచేస్తాయి. అంటే మనం ప్రతిదాన్ని వ్యాపారం అనుకుంటూకూడదు. కొన్ని స్వతంత్ర వృత్తులు ఉంటాయి, వ్యాపారం కింద రాకుండా ఒక విధంగా సర్వీస్గానే ఉండడం జరుగుతుంటుంది కాబట్టి. బట్ ఏదైనా ఈ రాశివారు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది.
అయితే వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం చాలా వరకు ఆలోచించాలి. అంటే వ్యాపారాన్ని సప్తమ భావం అని చెప్తూ ఉంటుంది. దానికి గ్రహాలన్నీ కూడా 12వ స్థానమైనటువంటి 6లో ఉండడం వల్ల మీరు ఏదైనా వ్యాపారం చేస్తే కొన్నాళ్ళకి అది మూసేసి మళ్ళీ మీరు ఉద్యోగాలకు రావాల్సి ఉంటుంది. కాబట్టి స్వతంత్ర వృత్తి కానీ ఏదైనా ఉద్యోగంలో కానీ వారసత్వంగా వచ్చే పదవిలో ప్రవేశించడానికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు మాత్రం కొన్నాళ్ళ పాటు ఇబ్బంది పడవలసి ఉంటుంది. అది జాగ్రత్తగా ఆలోచించుకొని మిగతా విషయాలు ఏంటంటే కేతు 12వ స్థానంలో ఉండడం వల్ల ఇతరుల మాటలు నమ్మి రాంగ్ డైరెక్షన్ వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదో అద్భుతం జరుగుతుంది, కొంత లంచం ఇస్తాను, ఈ పూజ చేస్తాను, ఈ తాయితీ కడతానో మీకు అదృష్టం కలిసి వస్తుందని మాత్రం అటువంటి మాటలు మాత్రం మీరు నమ్మకండి. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ 6 మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ 12 పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అది కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం కావాలన్నటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిర్లో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా 100% వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం పెళ్ళి దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక 6 నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ 12 పౌర్ణమి. అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరిగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి.
అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే 100% మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు 100% తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకళ్ళ మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తని ద్వేషించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, 30 సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా 100% సాల్వ్ అవుతుంది. స్వస్తి.